హలో అండి, welcome back to our channel. ఇల్లు ఎప్పుడు క్లీన్ అండ్ నీట్గా అండ్ ఆర్గనైజ్డ్గా ఉండాలని అందరము కోరుకుంటాము. కానీ మనం కోరుకున్నట్టు మనం అనుకున్నట్టు అంత ఈజీ ఏం కాదండి. ఇంటిని ఎల్లప్పుడూ క్లీన్ అండ్ నీట్గా ఉంచడం అంటే అది పెద్ద సవాలే మన ఆడవాళ్ళందరికీ కూడా. నేనైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గది క్లీనింగ్ అని పెట్టుకుంటానండి. ప్రతిరోజు అన్ని గదులు అయితే క్లీన్ చేయను. ఈరోజు ఒక గది, ఇంకో రోజు ఇంకో గది అలా పెట్టుకుంటాను. అలా అయితే నాకు ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క ఇంటి పనితో కాదండి, ఇంకా మిగతా పనులు కూడా ఉంటాయి కదా మనకి. ఆ పనులతో పాటు ఒక గది కూడా క్లీన్ చేసుకోవడం పెట్టుకుంటాను నేను. రోజు చేసే పనులు కొన్ని ఉంటాయి, బెడ్ సర్దడము అలాంటివన్నీ ప్రతిరోజు చేయాలి. కానీ ఇలాంటి డస్టింగ్ పనులు మాత్రం రోజుకొక గది మాత్రమే పెట్టుకుంటానండి. అలా అయితేనే మనకి ఈజీగా ఉంటుంది. అన్నీ రోజు చేసుకుంటూ పోతే దాంతోపాటు మిగతా పనులు చేసేటప్పుడు అలసిపోతామన్నమాట. అలాగే మనకు పర్సనల్ కేర్ కూడా మనం తీసుకోవాలి. ఓన్లీ ఇంటిని ఎంత శుభ్రంగా చూసుకుంటామో మనకు మనం కూడా అంతే జాగ్రత్తగా కాపాడుకోవాలి, అంటే మన హెల్త్ని. అందుకోసం నేనైతే మాత్రం రోజుకు ఒక గదిని డస్టింగ్ చేస్తూ ఇలా రోజువారీ పనులను అలా బ్యాలెన్స్ చేసుకుంటూ నన్ను నేను కూడా నా హెల్త్ని కూడా కాపాడుకుంటూ అలాగా చేస్తానన్నమాట. మనము రోజుకొక గది డస్టింగ్ చేసుకోవటం వలన మన ఇల్లు ఎప్పుడు చూసినా నీట్గానే ఉంటుందండి. ఎందుకంటే మనము ఈరోజు ఈ గది క్లీన్ చేసాం, రేపటికి బాగానే ఉంటుంది, ఇంకొక గది క్లీన్ చేసుకుంటాం. అలాగా మనకున్న మూడు నాలుగు గదుల్ని అలా క్లీన్ చేసుకుని మళ్ళీ ఈ గదికి వచ్చేటప్పుడు ఫోర్ డేస్ పడుతుంది కాబట్టి అప్పటికి లైట్గా ఎక్కడైనా దుమ్ము ఉంటే మనకి దులుపుకోవడం ఈజీ అవుతుందని నేను అనుకుంటానండి. అలాగే నేను ఫాలో అవుతాను. అలాగని డస్టింగ్ చేయకుండా వదిలేసామనుకోండి, విపరీతమైన దుమ్ము వస్తుంది, అది కూడా మంచిది కాదు. ఎప్పుడు ఏ రోజుది ఆ రోజు నీట్గా పై పైన అలాగా దులుపుకుంటే మనకి పని ఈజీగా ఉంటుంది, ఇల్లు నీట్గా ఉంటుందండి. ఇల్లు నీట్గా ఉన్నప్పుడు మనకు కూడా బాగుంటుంది, మనం కూడా ప్రశాంతంగా హాయిగా ఉండగలుగుతాము. సైమల్టేనియస్గా చేసుకోవచ్చండి డస్టింగు. మనం ఇంకో పక్క వంట ఒక పక్క చేసుకుంటూ ఇంకో పక్క ఇలాగా పై పైన దులపడమే కాబట్టి అలా చేసుకోవచ్చు. నేను అలాగే చేస్తుంటాను. ఒక పక్క స్టవ్ పైన ఏదైనా పెట్టి ఇటు సైడ్ వచ్చి అలా కొంచెం వేసి అలా దులుపుకోవడం, ఏదైనా సర్దుకోవడం అవైతే నేను అలాగే చేసుకుంటానండి. అలా చేసుకోవడం వలన మనకి సైమల్టేనియస్గా రెండు పనులు అయిపోతాయి. మనము రెస్ట్ తీసుకునే టైంలో రెస్ట్ తీసుకోవచ్చని నేనైతే అనుకుంటాను. ఇల్లు క్లీనింగ్ కోసమని మళ్ళీ మనం ప్రత్యేకించి డస్టింగ్ కోసమని టైం కేటాయించే అవసరం లేదు. ఆ పనులు చేస్తూనే ఈ పని కూడా కొంచెం అలా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. నేను డస్టింగ్ కోసమని ఆ రెండు బ్రష్లు అలాగా ఈజీగా చేసుకోవడానికి కోసం అని చెప్పేసి అలా వాడతాను అనమాట. అలా పై పైన ఏమైనా ఉంటే ఆ బ్రష్తో అలా దులిపేస్తానండి.
ఒక్కొక్కసారి పండగల ముందు బాగా డీప్ క్లీన్ చేయవలసి వస్తుంది కాబట్టి అలాంటప్పుడు మాత్రం క్లీనింగ్కి మనం కొంత టైం కేటాయించవలసి వస్తుంది. అంతేకాని మనం డైలీ చేసే డస్టింగ్ పనులకి ప్రత్యేకించి ఈ డస్టింగ్ కోసమనే పని కేటాయించకుండా ఒక పక్క వంట చేసుకుంటూ ఇటు సైడ్ వచ్చి ఈ డస్టింగ్ చేసుకోవచ్చు. మనకి రోజువారీ దినచర్యలో ఈ డస్టింగ్ కూడా ఒక భాగం అయిపోతే మనకి ఈజీ అయిపోతుందండి ఇంటిని మెయింటైన్ చేయడము. మనకి ఓన్లీ ఈ ఇల్లు ఒకటే కాదు కదండి, ఇంకా మిగతా వంట పనులు, తోముకోవడాలు, బట్టలు ఉతుక్కోవడాలు ఎన్నో పనులు ఉంటాయి. అలాగే మనకి వస్తువులు ఉంటే సంబరం కాదు కదండి, వాటిని కూడా మెయింటైన్ చేసుకోవాలి. ఈ సోఫాలు అలాంటివి కూడా మనము అసలు దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందోనండి, సన్నని దుమ్ము అలాగొచ్చి గుండగా ఉంటుందన్నమాట. దుమ్ము అలా పేరుకుపోతుంది. వాటిని కూడా ఏ రోజుకి ఆ రోజు ఇలా అనేస్తే ఒక గుడ్డ తీసుకొని మెత్తటి క్లాత్ తీసుకొని కానీ లేదా ఒక బ్రష్ తీసుకొని కానీ అనేస్తే ఇంకా మనకి అంత దుమ్ము ఏమి పట్టుకోదనమాట. లేదంటే దుమ్ము ఎక్కువగా పేరుకుపోయినా మనకి వదిలి వదిలించడం చాలా కష్టమవుతుంది. అందుకనే ఎప్పటికప్పుడు ఇలా అనేస్తుంటే సరిపోతుంది. ఇలాంటి టీపాయ్ క్లీనింగ్లు ఇవైతే నేను ఎప్పుడో వారానికి ఒకసారి పెట్టుకుంటానండి. వీటిని మాత్రం రోజు చేయను, పై పైన గ్లాస్ మాత్రం రోజు దులిపేస్తాను. నేను చేసుకునే పనులే మీకు చూపిస్తున్నానండి, ఎవరికైనా మోటివేషన్గా ఉంటుంది అనేసి చెప్పి చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి బద్ధకంగా అనిపిస్తుంది, ఏ పని చేయాలనిపించదు అనమాట. అలాంటప్పుడు ఇలా ఎవరైనా చేయటం చూస్తుంటే మనలో కూడా ఒక ఉత్సాహం వస్తుంది, మనం కూడా చేసుకోవాలి అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈ వీడియోని నేను షూట్ చేసి పెడుతున్నాను. ఇల్లు ఎప్పుడూ క్లీన్ అండ్ నీట్గా ఉండాలంటే మాత్రం ఇలాంటి పనులు రోజు చేసుకోవాలండి. ఇక ఇంటి పని అయిన తర్వాత ఇంకా బట్టల పని అండి. బట్టలు రోజు ఉంటాయి కదా, నేనైతే ఏ రోజు బట్టలు ఆ రోజు హ్యాండ్ వాష్ కానీ లేదా మిషన్ వాష్ కానీ అయిపోతుందండి. ఒక్కొక్కసారి మిషన్లో వేస్తాను, ఒక్కొక్కసారి హ్యాండ్ వాష్ కూడా చేసుకుంటాను. మీకు ఎలా వీలైతే అలా చేసుకుంటే మంచిది. ఇప్పుడు ఎలాగో మనకి మిషన్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి పెద్దగా బట్టల కోసం అయితే టెన్షన్ పడవలసిన అవసరం లేదు. అయితే కొన్ని బట్టలు మాత్రం ఉతుక్కోవడమే నాకు నచ్చుతుంది కాబట్టి నేను కొన్ని మాత్రం ఉతుకుతానండి, కొన్ని మిషన్ వాష్ చేస్తాను. అందుకని ఈరోజు అయితే నేను మిషన్లోనే వేసానండి బట్టలు. బట్టలు మాత్రం ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసి ఆరబెట్టడానికి ట్రై చేస్తాను. వాటిని మళ్ళీ అలా ఉంచడం అలా కూడా మంచిది కాదు, నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని అనిపిస్తుంది నాకైతే. బట్టల్లో కూడా మనం విడిచిన బట్టల్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందండి. అందుకని ఏ రోజు బట్టలు ఆ రోజు చక్కగా ఉతికేసి నీట్గా ఇలా ఎండలో ఆరబెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇలాగా బయట సైడ్కి ఇలాగా గ్రిల్స్కి అవతల వైపు ఇలాగా అరేంజ్ చేసుకున్నానండి బట్టలకి. అవతల వైపు అయితే నీట్గా ఎండ కూడా తగులుతుంది. తర్వాత ఈ లోపల వైపు అనుకోండి మనకి తలకు తగులుతూ చిరాగ్గా అనిపిస్తుంది నాకెందుకో. అందుకని చెప్పేసి ఇలా బయట వైపు ఆరేసిస్తే నీట్గా ఎండ తగులుతూ చాలా బాగా ఆరిపోతాయండి బట్టలు అయితే. మీకు ఎవరికైనా గ్రిల్స్కి ఇలా అవతల వైపు పెట్టించుకోవాలనుకుంటే ఈ ఐడియా నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. నాకైతే గ్రిల్స్కి అవతల వైపు బట్టలు ఆరేసుకోవడం చాలా యూజ్ఫుల్గా అనిపిస్తుంది. ఊరికే ఆ బట్టల కోసం టెర్రస్ పైకి వెళ్ళి ఆరబెట్టడం, ఇంకెవరైనా ఆరేసేసి ఉంటే వాటిని పక్కకి జరపడం, ఇవన్నీ నాకైతే ఎందుకో అంత ఇబ్బంది అనిపిస్తుంది. నేనైతే ఇలా బాల్కనీలోనే అరేంజ్ చేసుకున్నాను. చక్కగా నీట్గా ఆరిపోతాయి, ఎక్కడికి వెళ్ళవసరం లేదు బట్టలు ఆరబెట్టడానికి. మీకు ఎవరికైనా వీలైతే కుదిరితే మీరు అలా అరేంజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉండడానికి బట్టలు కూడా కీలక పాత్ర వహిస్తాయండి. మనం నిన్న ఉతికిన బట్టల్ని తీసేసి ఇంకా అలాగ కుర్చీల మీదే వదిలిస్తే మనం ఇల్లంతా ఎంత నీట్గా సర్దినా కూడా ఆ మూలన ఆ బట్టలు అసలు ఏదో మనల్ని ఎక్కిరించినట్టుగా అలాగ ఉంటాయి, అస్సలు బాగోదు. అందుకని ఏ రోజు బట్టల్ని ఆ రోజు ఫోల్డ్ చేసేసి కబ్బోర్డ్లో పెట్టేస్తే ఇల్లు నీట్గా ఉంటుంది. ఇల్లు ఎప్పుడు నీట్గా ఆర్గనైజ్డ్గా ఉండడానికి నేను చేసుకునే పనులు ఇవేనండి. ఈ టిప్స్ ఎవరికైనా ఉపయోగపడ్డాయి అని అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.